స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రయత్నమును సఫలము చేయును. స్నేహితులారా, మన అనుదిన జీవితాలలో ఎన్నో ప్రయత్నములను మనము జరిగించేటటువంటి వారంగా ఉంటాం. సమస్యలుండినా, కొరతలుండినా, వ్యతిరేకతలుండినా ఆ ప్రయత్నములను కొనసాగించి లక్ష్యాన్ని చేరుకోవాలని ఎంతగానో ప్రయాసపడేటటువంటి వారంగా ఉంటాం. ఒక ప్రయత్నాన్ని నీవు ప్రారంభించినప్పుడు ఇలాంటి వ్యతిరేకతలు, కష్ట నష్టములు ఉండినను ఏ రీతిగా లక్ష్యాన్ని చేరుకుంటావు, లక్ష్యాన్ని చేరుకునేటటువంటి మార్గము ఏమిటి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము నెహెమ్యా గ్రంథము ఇరవదవ రెండవ అధ్యాయము ఇరవదవ వచనము. దేవుడు తానే మా యత్నమును సఫలము చేయుని చేయును. స్నేహితులారా, ఒక కార్యాన్ని లేదా ప్రణాళికను మనము ఎన్నో ఆశలతో ఆశయాలతో ప్రారంభం చేస్తూ ఉన్నటువంటి వేళ ఆ ప్రయత్నాన్ని అవుననేటటువంటి వారికంటే మన చుట్టూ కాదు అనేటటువంటి వారే ఎక్కువ మంది ఉంటారు. అలా అదే రీతిగా ఆ ప్రయత్నము మనము కొనసాగిస్తూ ఉన్న తరుణంలో మనలను ప్రోత్సాహపరిచేటటువంటి వ్యక్తుల కంటే వ్యతిరేకించేటటువంటి వ్యక్తులే ఎక్కువగా ఉంటారు. సహకరించే వాళ్ళకంటే పాడు చేసేటటువంటి వారే ఎక్కువగా ఉంటారు. ఇలా అడుగడుగున వ్యతిరేకత, అడుగడుగున నష్టము, అడుగడుగున కాదు అని నిరాశకు, నిస్పృహలకి, హేళనకి, అవమానాలకి గురి చేస్తూ ఉన్నటువంటి వేళ ఏ ప్రయత్నాన్ని అయితే మనము ప్రారంభించి ఉన్నామో అది దైవికమైనదై ఉండవచ్చు, మంచిదై ఉండవచ్చు, సమాజానికి సంఘానికి ప్రయోజనకరమైనదై ఉండవచ్చు. అది మంచిదని ఎవ్వరు ఊరుకోరండి, అది ప్రయోజనకరమైనదని ఎవ్వరు ఊరుకో ఊరుకోరండి. దాన్ని పాడు చేయాలని, అడ్డగించాలని, వ్యతిరేకించాలని ఆలోచన కలిగినటువంటి వారే మన చుట్టూ ఉండడాన్ని మనము గమనిస్తాం. ఇలాంటి తరుణంలో నెహెమ్యా గారు రాజా కుటుంబంలో రాజా రాజుగారి సేవకుడిగా ఏ కొరత బాదరబందీ లేకుండా సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉన్న సందర్భంలో అతనిలో ఒక లక్ష్యం, ఒక ప్రేరేపణ కలిగింది. పడిపోయినటువంటి యెరూషలేము ప్రాకారములను తిరిగి నిర్మించాలి, ఆ చోట ఆరాధన ప్రారంభించాలి, దైవికమైనటువంటి కార్యాన్ని చేపట్టాలి అనే ప్రయత్నము అతడు చేయాలని ఆశగొనిన తరుణంలో తన ఉద్యోగాన్ని వదిలి యెరూషలేము పట్టణానికి తిరిగి వచ్చి ఉన్నారు. ఇది మంచి కార్యము, దైవికమైనటువంటి కార్యము, ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరమైనటువంటి కార్యం. అయినప్పటికీ తన సొంత జనాంగములోనే ఈ సన్బల్లాటు, గేషెం అనేటటువంటి వ్యక్తులు దాన్ని తీవ్రంగా వ్యతిరేకించి పనిని అడ్డగించాలని, పనిని ఆపివేయాలని ఎన్నో ప్రయత్నములను, వ్యతిరేకతలను అతని ప్రయత్నానికి నెహెమ్యా గారు ఏ మంచి ప్రయత్నాన్ని అయితే చేస్తూ ఉన్నాడో దాన్ని అడ్డగించాలని, పాడు చేయాలని రాత్రి పగలు ఈ సన్బల్లాటు గ్రూపు ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి సందర్భం చూడండి. అప్పటికే ఆ పని కొరకు రాజుగారి పర్మిషను నెహెమ్యా గారు పొంది ఉన్నారు. అప్పటికి ఆ పని కొరకు తగిన వనరులను నెహెమ్యా గారు సమకూర్చుకొని ఉన్నారు. ఆ పనిలో అడ్డంకులు జరగకుండా సైన్యము అతనికి సహకరించేదిగా, కావలిని భద్రతను అందించేటటువంటిదిగా ఉండింది. నెహెమ్యా గారిలో ఉన్న గొప్ప విశ్వాసము, నమ్మిక మనము గమనించినప్పుడు, నాతో ఉన్న డబ్బు ఈ పనిని ముగించలేదు. రాజుగారు నాకు ఇచ్చినటువంటి ప్రోత్సాహం కానీ, రాజుగారు నాకు ఇచ్చినటువంటి పర్మిషన్ కానీ ఈ పనిని ముగించలేదు. నాతో ఉన్న సైన్యము ఈ పని విజయవంతంగా ముగించడానికి సరిపోయినటువంటిది కాదు. కేవలము దేవుడు మాత్రమే శక్తి కలిగినటువంటి వాడు, దేవుడు మాత్రమే కార్యములను జరిగించగలిగినటువంటి వాడు. మానవ ప్రయత్నాలన్నీ కూడా, మానవ ప్రయత్నాలన్నిటి మీద కూడా దేవుడు అధికారం కలిగినటువంటి వాడు. ఆయన అధిపతి, సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞాని. ఆయన మాత్రమే ఈ కార్యమును నెరవేర్చడానికి తగినటువంటి వాడు అని దేవునికి తన కార్యాన్ని అప్పగించుకొనుచు, దేవుడు నా ప్రయత్నము అది మంచి ప్రయత్నం గనుక, అది దైవికమైన ప్రయత్నం గనుక, ఆధ్యాత్మికతను అభివృద్ధి చేసేటటువంటిది గనుక, ఈ ప్రయత్నంలో నా స్వార్థం లేదు, ఈ ప్రయత్నంలో నాకు లాభం జరగాలన్న ఆశ లేదు, ఇది దైవికమైనది, ప్రజల కొరకైనది కనుక దేవుని సహకారము నాకు ఖచ్చితంగా దొరుకుతుంది. దేవుడే ఈ కార్యాన్ని విజయవంతంగా ముగించడానికి నన్ను బలపరుస్తాడు అని వారి విశ్వాసాన్ని వ్యక్తపరిచేటటువంటి వాడుగా ఉండినాడు. కనుక ఈరోజు స్నేహితులారా, రాజు మనతో ఉన్నాడని మనము అనుకోకూడదు, డబ్బు మనతో ఉన్నది అని మనం అనుకోకూడదు, అనేక మంది వ్యక్తులు సైన్యం మనతో ఉంది అని మనము అనుకోకూడదు. అదే రీతిగా వ్యతిరేకించేవారు ఉన్నారు, ఈ పని కాదులే, వద్దనే వాళ్ళు ఉన్నారు, ఈ పని కాదులే, నష్టం చేసే వాళ్ళు, ఆపివేసే వాళ్ళు ఉన్నారు, ఈ పని కాదులే అని నిరాశ నిస్పృహలకి లోను కాకుండా నెహెమ్యా గారు ఏ రీతిగానైతే ఇది మంచి ప్రయత్నము, దేవుని సహాయం దొరుకుతుంది అనే విశ్వాసంతో ముందడుగు వేసి విజయాన్ని సాధించినాడు. అటువంటి విశ్వాసము, నమ్మిక దేవుని ఎడల మనం కలిగి ముందుకు సాగాలి అని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిరోజు జీవితంలో కొంత మేరకు బెటర్మెంట్ సాధించాలని, బాగుపడాలని వ్యక్తులముగా మేము ఎన్నో ఎన్నో ప్రయత్నములను జరిగించేటటువంటి వారంగా ఉన్నామయ్యా. ఏ ప్రయత్నాన్ని ప్రారంభించినా యేసయ్యా అది మంచిదైనా, భక్తి విశ్వాసములతో కూడినదైనా, ప్రజలకు ఉపయోగకరమైనదైనా పాడు చేయాలనుకునేవారు ఉన్నారు, వ్యతిరేకించేవారు ఉన్నారు, ఆ పనిలో నష్టాన్ని సమస్యలను కలగజేసేవారు ఉన్నారు. అందరి హృదయాలు తెలుసు కదనయ్యా, ఎవరు నష్టం కలగజేస్తారని. ఆయా ప్రయత్నాలలో నీ ప్రియబిడ్డలు ఉండగా ఆ వ్యతిరేకతలను అన్నిటినీ దూరపరిచి మంచి మనసుతో ఏ ప్రయత్నాన్ని నీ ప్రియబిడ్డలు ప్రారంభించి ఉన్నారో వాటిని నెరవేర్చడానికి శక్తి కలిగిన దేవుడవు, అధికారం కలిగిన దేవుడవు. మీ శక్తి మీ అధికారం వలన నీ ప్రియబిడ్డల ప్రయత్నములన్నిటినీ ఆశీర్వదించి సఫలము చేయుమని ప్రార్థన చేస్తున్నాం. మా మొరలను ఆలకించు వాడవు గదనయ్యా. ఈ దినం మీ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న ఒక్కొక్క బిడ్డ హృదయము, ఒక్కొక్క బిడ్డ జీవితంలో ఏ ప్రార్థనలను వారు జరిగిస్తూ ఉన్నారు, వారి మొరలను ఆలకించండి. ఈ దినం వారి ప్రయత్నములు, ఈ దినం వారి ప్రయాణాలలో మీ భద్రత నడిపింపును ప్రసాదించండి. వెడ్డింగ్ యానివర్సరీ, బర్త్డేస్ జరిగించుకొనుచున్న బిడ్డలను మీ హస్తములతో తాకి బలపరిచి దీవెనలకు వారసులుగా ముద్రించుని క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.